నేను ముందుకైతేకోవాలి కాదంటే ఇక్కడ మూడు విషయాలు ఒకరికి ఎవరైతే పెంచిన చాలా వాళ్ళకి కఠిన శిక్షణ కూడా బాధ్యత రెండోది పెంచిన సౌ అనేది ఆశయం కోసం తీసుకున్న సౌంజాయ్ ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా ఒక ఊరు ఒక జిల్లా ఒక రాష్ట్రం లేదా మొత్తం మొత్తపదార్థాలు దేశానికి ఒక సవాలుగా ఉన్నాయి అలాంటి వాటి కోసం కేవలం అధికారులే కాకుండా అధికారుల సహాయ సహకారాలు తీసుకుని తాను కూడా జనాలు 자막 제공 및 자막 제공 및 광고를 포함하고 있습니다. ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజవర్గం ఇరవై నాలుగో డివిజన్ ఆర్డిటి కాలనీలో సిపిఎం పార్టీ నాయకులు పెంచలే స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు వారికి పోలీస్ శాఖ కూడా అన్ని రకాల మద్దతుగా ఉండింది ఆ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసే ఈ ఆర్డీటీ కాలనీ కమిటీకి పోలీస్ శాఖ అన్ని రకాల మద్దతుగా ఉండింది ప్రజల సహకారంతో గంజాయిని సమర్థవంతం ఎదుర్కొన్నాం స్థానిక శాసనసభ్యుడిగా ఎప్పుడు కూడా ఈ యొక్క ఆర్డీటి కాలనీలో గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వారికి అండగా ఉన్నాం ఈ అట్టస్సుతో ఓర్వలేక ఆ గంజాయి మూకలు పెంచరాయ్ గారిని దారుణంగా అమానుషంగా చంపడం జరిగింది ఇది అత్యంత పేయమైన చర్య ఈ సందర్భంగా ఆ యొక్క పెంచనాయ్య గారి కుటుంబానికి అన్ని రకాల అండగా ఉండాలని పెంచనాయ్య గారు చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా అన్ని రకాల కూడా అడుగడుగునా కూడా ఆ కుటుంబాలకి ధైర్యం చెప్తూ ఆ కుటుంబాలకి అండగా నిలబడ్డం అటు నేను కానీ సిపిఎం పార్టీ నాయకులు కానీ ఇతర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అయితే కేవలం అండగా ఉండటం కాదు ఏదో నివాళు అర్పించామా పెంచరాయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసామా వెళ్ళామన్న ధోరణి కాకుండా ఆ కుటుంబానికి అన్ని రకాల మేలు చేయాలా ఎందుకంటే పెంచరాయ్య గారిని మన ప్రాణాలతో తీసుకురాలేం పెంచలే గారి ప్రాణాలతో తీసుకురావటం మన చేతుల్లో లేదు దురదృష్టం కానీ మూడు అంశాల మీద ప్రతి ఒక్కరు దృష్టి పెట్టాలా ఒకటి పెంచరాయ్య గారిని దారుణంగా చంపినటువంటి వ్యక్తులకి కఠినంగా శిక్షలు పడాలా ఆ కఠిన శిక్షలు ఎంత కఠినంగా ఉండాలంటే మరోసారి ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి చర్యలకు పాల్పడాలంటే గడగడ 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 విధంగా ఈ గంజాయి బ్యాచ్ ఊర్ను వదిలి వెళ్లే విధంగా మళ్లీ జీవితంలో గంజాయిని ప్రోత్సహించకుండా చేసే విధంగా ఆ యొక్క పెంచనాయ్య గారి హంతకులకి కఠిన శిక్షలు పడాలా ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా రెండోది ఏదైతే పెంచులయ్య గారి మరణిచ్చారో పెంచనాయ్య గారి మరణం మామూలు మరడం కాదు ఈ సమాజంలో పది మందికి మేలు చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువ నేత నారా లోకేష్ గారు ప్రభుత్వ పరంగా అదేవిధంగా పార్టీల పరంగా కమ్యూనిస్ట్ పార్టీలు వివిధ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఆ యొక్క గంజాయిని అన్ని రకాలుగా కూడా అరికట్టేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ యొక్క ఆశయానికి పెంచ్ గారు ఈ యొక్క ప్రపంచాగ్నికి నేను సైతం సమిధనంటూ వారు కూడా ముందుకొచ్చి ఆ పది మందికి మెళ్ళి చేసేదానికి గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశారు కానీ పెంచరాయ్ గారు ప్రాణాలతో మన మధ్య లేకున్నా ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఆ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉంది దానికి స్థానిక శాసనసభ్యుడిగా మీ కోటం రెడ్డి సీధర్ రెడ్డిగా అన్ని పార్టీలను కలుపుకుని ప్రజా సంఘాలని కలుపుకుని మేధావుల సహాయ సహకారాలతో పోలీసుల సహాయ సహకారాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా ఒక పటిష్టమైన ఉద్యమాన్ని ప్రజా ఉద్యమాన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది ఆ బాధ్యత కూడా తీసుకుంటాను అదేవిధంగా పెంచులే కుటుంబం ఏదో వచ్చామా పోయామా వెళ్ళామా పొలమాల వేసామంటే పది రోజుల తర్వాత అందరూ మర్చిపోతే సమాజంలో ఒక భావన వస్తుంది పెంచులే గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు ప్రాణాలు కోల్పోయాడు పెంచలే కుటుంబానికి ఎవరేం చేశారని ఒక ఆవేదన వస్తుంది కానీ పెంచలే మాదిరిగా ఈ సమాజంలో ఒక మంచి కారణం కోసం పోరాటం చేసి ఆ ప్రాణ ఆ యొక్క పోరాటంలో ప్రాణాలు కోల్పోతే నష్టపోతే ఈ సమాజం ఆ కుటుంబానికి అండగా ఉంటుంది అన్న ధైర్యం అన్న భరోసా ప్రజలకు రావాలంటే ఆ పెంచలే కుటుంబాన్ని మేలు చేయాలని చెప్పని నేను కానీ నా వెంట నడిచే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి పది లక్షల రూపాయల డబ్బుల్ని సిపిఎం పార్టీ నాయకుల సమక్షంలో ఇప్పుడే ఆ కుటుంబానికి అందించామని చెప్పి అయితే ఈ పది లక్షల రూపాయల డబ్బులు అందివటం సరిపోదు ఇంకా ప్రభుత్వ పరంగా ఆ యొక్క కుటుంబానికి ఈ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి రావాల్సినటువంటి అన్ని రకాల అవకాశాల కోసం స్థానిక ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తా ఇక పెంచలే కానీ బిడ్డను చూస్తే బాధేసింది ఒకరు తొమ్మిదో క్లాస్ ఒకరు ఐదో క్లాస్ ఆ బిడ్డలను చదివించాల ఇప్పటికే ఆ బిడ్డలకి పూర్తి స్థాయిలో ఉచితంగా విద్యను అందించాలని మైదిలీ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది కానీ సంతోషం ఏంటంటే వాళ్ళు నాకంటే ఒక అడుగు ముందుకేసి సార్ టెన్త్ క్లాస్ వరకు మీ బాధ్యత అవసరం లేదు సార్ మేమే తీసుకుంటాం మీరు తీసుకోవాల్సిన బాధ్యత మేమే తీసుకుంటామని చెప్పారు టెన్త్ క్లాస్ వరకు ఆ ఇద్దరు బిడ్డలకి ఉచితంగా విద్యను అందిస్తామని చెప్పారు ఆ యొక్క వైద్యుల స్కూల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఒక స్కూల్ గా ఒక సామాజిక బాధ్యతతో మేము మొత్తం ఏర్పాటు అంటే టెన్త్ టెన్త్ వరకు వద్దు సార్ మేమే చేస్తాం అయితే టెన్త్ క్లాస్ తర్వాత పెంచులవి కోరిక ఒక బిడ్డను ఐఏఎస్ ఒక బిడ్డను ఐపీఎస్ చేయాలని దేవుడి ఆశీస్సులు ఉంటే పెంచులవి బిడ్డలు కష్టం చేస్తే అది అసాధ్యమే కాదు సాధ్యమే కానీ ఆ యొక్క చదివించాలంటే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో ఒక అబ్బాయి నైన్త్ ఒక అబ్బాయి ఫిఫ్త్ వారికి ఇంటర్మీడియట్ దగ్గర నుంచి జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి వారు ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా జూనియర్ ఇంటర్ దగ్గర నుంచి ఎక్కడ దాకా చదువుకుంటారంటే అక్కడ దాకా పూర్తి స్థాయిలో ఒక ఫీజులే కాకుండా పుస్తకాలే కాకుండా ఆ చదువుకయ్యే ప్రతి రూపాయి ఖర్చును కూడా నేనే భరించాలా అని నిర్ణయం తీసుకుని ఏదైతే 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 ఆ బాధ్యతలు ఎందుకంటే ఆ బిడ్డలు పెద్ద పెద్ద సరికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఉండకపోవచ్చు లేదు మనిషిగా ఉండొచ్చు ఉండకపోవచ్చు అందుకే ఆ బాధ్యతల్ని ఆ యొక్క ఇద్దరు బిడ్డల భవిష్యత్ బాధ్యతల్ని నా ఇద్దరు కుమార్తెలు హైందవి వైష్ణవికి అప్పజెప్పి వాళ్ళ ముందే ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది నా ఇద్దరు బిడ్డలు హైందవి బెంగళూరులో ఉంటారు వైష్ణవి హైదరాబాద్లో ఉంటుంది వారిద్దరు కూడా మంచి స్థితిలో ఉన్నారు వారు ఒకటే మాట చెప్పారు డాడీ ఇప్పటికే మనం కొంతమందిని చదివిస్తున్నాం వీళ్ళం కూడా చదివిద్దాం అయితే తక్షణంగా చదువులకి మన సహాయం వారికి అవసరం లేదు కాబట్టి కొంతకాలం పడుతుంది కాబట్టి మాది అలా కాదు అనుకుంటే భవిష్యత్తులో వాళ్ళ చదువులకి వాళ్ళ ఐఏఎస్ ఐపిఎస్ కావాలంటే ఆ యొక్క పరీక్షలు రాయాలంటే ఏ కోర్సులు చదవాలా ఎక్కడ చదవాలా ఆ యొక్క ఖర్చులకి ఎంత అవుతుందో మీరు చెప్తే మేమిద్దరం నీ ఇద్దరు కుమార్తెలుగా మేమిద్దరం చిరకు బిడ్డకి ఈ రోజే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని కూడా నా యొక్క బిడ్డలు చెప్పడం జరిగింది నాకు నిజంగా చాలా సంతోషం వేసింది నా ఇద్దరు బిడ్డలు ఐదువి కానీ వైష్ణవి కానీ కుమార్తెలు కానీ కాదు నా యొక్క ఆకాంక్షలు నా యొక్క ఆశయాలు ఈ సమాజంలో పది మందికి మెల్డ్ చేయాలా అన్న ఆలోచన వాళ్ళు చెప్పిన మాటలు నాకు కూడా ఆలోచన రాలా అప్పుడు దాకెందు డాడీ ఇప్పుడే చేద్దాం ఫిక్స్డ్ చేస్తాం ముందుకు వచ్చారంటే మనం ఎంతో మంది చదివిస్తున్నాం కదా వేడంగా కూడా చదివిద్దాం అని చెప్తే ఇద్దరు తీసుకున్న ఇద్దరు ఇద్దరు బిడ్డలు వా పెంచ కుమారుల పెంచుల ఇద్దరు కుమారుల చదువుల బాధ్యత తీసుకున్న నా ఇద్దరు బిడ్డలు నా కుమార్తెలు కాబట్టి ఇంతకంటే చెప్పడం బాగుండదు నా కుమార్తెలు ఐందివి వైష్ణవికి ప్రత్యేకంగా ఒక నాన్నగా కంటే కూడా ఓ శాసనసభ్యుడిగా ఓ రాజకీయ కార్యకర్తగా నా ఇద్దరు బిడ్డలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా యొక్క రెండో అల్లుడు ననిన్ ఆ యొక్క అబ్బాయి రెండు సార్లు ఐఏఎస్ ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ లో మిస్ అయ్యాడు ఈ ఐఏఎస్ రెండు సార్లు ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ లో మిస్ అయ్యాడు ఈ ఐఏఎస్ ఐపీఎస్ గురించి పూర్తి అవగాహన ఉంది తోడు మాట్లాడాం అబ్బాయి ఒకటే మాట చెప్పాడు నని మామ నైన్త్ క్లాస్ రైట్ టైం మీరు అబ్బాయి ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి నాకు అటాచ్ చేయండి ఇక్కడి నుంచే సమ్మర్ లో స్పెషల్ ఎడ్యుకేషన్ క్యాంపులు ఉంటాయి వాటి ఏర్పాటు చేస్తా నాది బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మంచి కుమార్తెలు బాధ్యత తీసుకున్నటువంటి కుమార్తెలు వారికి అండగా నిలుస్తున్న భర్తలు మా రెడ్డి బాలానందరెడ్డి అల్లుడు నని వీళ్ళిద్దరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా ఈరోజు వచ్చామా వెళ్ళామా ఫోటో ముందు పూలేసావా అంటే అది సాధ్యం కాదు కానీ పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలా ఆ బాధ్యత మీ కోటం రెడ్డి సెలారెడ్డిగా నేను నా కుటుంబం తీసుకుంటుంది మేమే కాదు నా తమ్ముడు కోటం రెడ్డి గిరిగాని ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గాని అదేవిధంగా శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు అందరం కూడా అటు సిపిఎం పార్టీ నాయకులు అందరం కూడా అండగా ఉంటాం ఖచ్చితంగా ఈ గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేద్దాం అదేవిధంగా ఈ సందర్భంగా ఆర్జీటి కాలనీ పక్షానే కాదు ప్రజల పక్షాన నెల్లూరు జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని ఎస్ఐ దగ్గర నుంచి సిఐ దగ్గర నుంచి డిఎస్పీ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఐజీ గారి దాకా ప్రతి పోలీస్ అధికారిని ప్రతి కానిస్టేబుల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే గంజాయికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా పెంచలేని చంపిన వాళ్ళని పట్టుకునేదానికి ప్రాణాలకు తెగించి ప్రాణాలకు తెగించి వాళ్ళు పట్టుకున్నటువంటి తీరు నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ గౌరవాన్ని పెంచింది పోలీస్ శాఖ అంటే ప్రజల్లో ఒక భరోసానిచ్చింది ప్రత్యేకంగా ఎస్పీ గారికైనా ఏదైతే నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ గారికైనా నెల్లూరు రూరల్ సిఐ వేణు గారికైనా వారి సహకరించిన గదాయపట్నం సిఐ శ్రీనివాసరావు గారైనా వారికి సహకరించిన ఎస్ఐలైనా కానిస్టేబుల్ అయిన అందరికి నగర ఇంట్లో అన్ని రకాల కూడా నా మద్దతు మీకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆకాంక్ష ఈ యొక్క గంజాయిని కఠినంగా ఏదైతే గంజాయి కఠినంగా అణచివేయాలా ఉక్కు పాదంతో అణచివేయాలా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన లోకేష్ గారి ఆలోచన మీరు దీన్ని ముందుకు తీసుకెళ్ళండి ఈ ప్రభుత్వం అన్ని రకాల మీతో ఉంటుందని తెలియజేస్తూ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబం రావాల్సిన ఇతర సహాయాలు కూడా వాటి కోసం కూడా నా వయత్నం నేను చేస్తానమ్మా ఇక ఆర్డీటీ కాలనీ పరంగా పాటి వస్తువులు వరకు చేయగలిగాం ఆ కొంత కూడా తల్లి చేసింది నేనేనమ్మా ఈ ఆర్డీటీ కాలనీకి ఎవరో వచ్చినోళ్ళు కాదు పోయినోడు కాదు ఇంకా కూడా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి ఖచ్చితంగా ఆ కాలనీకి కూడా పనులు చేస్తామని తెలియజేస్తూ పెంచలేయ్య గారి గుర్తుగా మీ అందరితో మాట్లాడి సిపిఎం నాయకులతో మాట్లాడి పెంచలే గారి గుర్తుగా పెంచులయ్య గారి సేవలు పెంచలే గారి ఆకాంక్ష నిలబడేటట్టు ఒక విగ్రహాన్ని కూడా ఈ యొక్క ఆర్జీటీ కాలనీలో ఏర్పాటు చేస్తున్నా ఈ యొక్క ఆర్జీటీ కాలనీ ఇంకా కనీసపాటి వస్తువులు కల్పించడం ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి ఈ రోజు పెంచలే గారి మరణం సందర్భంగా ఒక ఆత్మ శాంతి కలగాలని ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు ఈ ఆర్జీటీ కాలనీ అభివృద్ధికి వారం రోజుల్లో నిధులు కేటాయించి కెండల్ పిలిపిస్తానని చెప్పి కూడా మాటలు ఇక పెంచలే గారు లేరు పెంచలే గారు లేరు మీరు ఎవరో భయపడాల్సిన అవసరం లేదమ్మా పెంచలే గారి ఆశయం బతుకుంది మేమందరం బతుకున్నాం సిపిఎం నాయకులు అందరం బతుకున్నారు పోలీసులు అంతా ఉండరు ఈ ఆర్డిటి కాలనీలో ఆ యొక్క గంజాయికి వ్యతిరేకంగా పెంచలే ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం మేమందరం ఇస్తాం ధైర్యంగా ఉండండి ధైర్యంగా ఉండండి మేమేదో వచ్చాం వెళ్ళాం చేత సాయం చేసాం స్థానికంగా మీరు పెంచలే కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి పెంచులయ కుటుంబాన్ని మీ గుండెల్లో పెట్టి చూసుకోవాలని చెప్పిన కోరుకుంటూ సెలవు